నేను పోతాను కలుస్తాను వస్తాను వీళ్ళకేం సంబంధము రైతుల దగ్గరికి పోయినాను రైతులను కలిసినాను రైతు సమస్యను లేవనెత్తినాను ప్రెస్లో అడ్రస్ చేసినాను రైతు సమస్యలే లేవనెత్తినాను రైతు సమస్యలే చెప్పినాను ఎవరికి ఏమని ఎవరికి ఏం తప్పు జరిగింది ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష నాయకుడుగా నేను చేయాల్సిన ధర్మం మనం చేసిన నేను చేసినాను నా ప్రోగ్రాంను అడ్డుకునింది మీరు ఎందుకు అడ్డుకున్నారు నా ప్రోగ్రాంకి ఎంతమంది వస్తే నీకేం బాధ నీ ప్రోగ్రాంకి రాలేదని నీకెందుకు అంత బాధ నీ మొహం చూడడానికి ఎవరు రావడం లేదు ఎందుకనంటే నువ్వు చేసిన పన్నట్టు ఉండేవి నువ్వు అందరినీ అబద్ధాలు చెప్పి అందరినీ మోసం చేసి నువ్వు అందరు ఉసురు నువ్వు పోసుకుంటావు కానీ మా ప్రభుత్వంలో మేము చెప్పిన మాటనే పెట్టుకున్నాం అందరికీ మంచి చేసినాం కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా మా పార్టీ మీద మా మీద ప్రేమ ఎక్కువైంది ప్రేమ ఎక్కువైనప్పుడు వాళ్ళు వస్తే తప్పే ఉంది వాళ్ళు వచ్చినందువల్ల నీకేం బాధ నువ్వేమైనా వాళ్ళకి భోజనం పెడతావా నువ్వేమైనా వాళ్ళని ఏమన్నా చూసుకుంటున్నావా నువ్వే నువ్వు నీకేం బాధ మా పార్టీ వాళ్ళు లేకపోతే నన్ను అభిమానించే వాళ్ళు నన్ను వాళ్ళు లేకపోతే ప్రజలు ప్రజలతో పాటు నేను మమేకం అవుతున్నాను వాళ్ళకు లేని బాధ నా నాకు లేని బాధ నీకెందుకు బాధ